కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ పరిధిలోని విన్ ప్యాలెస్ ఫంక్షన్ హాల్లో జనసేన జనగర్జన క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమాన్ని కుత్బుల్లాపూర్ జనసేన పార్టీ ఇన్ఛార్జి నందగిరి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర incharge Shankar Goud, greater Hyderabad incharge Rajalingam విచ్చేశారు. అనంతరం వారి చేతుల మీదుగా సభ్యత్వ కిట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జనసేన మూల సిద్ధాంతాలను వివరించారు.
దయచేసి లంచ్ చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ యొక్క క్రియాశీలక సభ్యత్వ కిట్ల పంపిణీ మరియు జనసేన జనగర్జన అని కార్యక్రమాన్ని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారావు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజల నుంచి మద్దతు మరియు కార్యకర్తలు, అభిమానులందరూ కూడా భారీగా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఒక రకంగా జనసేన పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో ఒక రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగబోతోందని చెప్పడానికి ఈరోజు జరిగిన ఈ యొక్క సమావేశమే మంచి ఉదాహరణ అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతి సమస్య మీద పోరాటానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడవడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికల్లో, ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో ముమ్మాటికి జనసేన పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతూ ఓట్లు ఏదైతే ఉన్నాయో బలమైన ఆపోజిషన్ని మేము ఎదుటి పార్టీలకు చూపించబోతా ఉన్నాము. ఖచ్చితంగా జనసేన పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మరింత బలోపేతానికి కృషి చేసి ఎన్నికలే లక్ష్యంగా పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఖచ్చితంగా తెలంగాణలో మాదైన పాత్ర పోషిస్తాం. ఎందుకంటే గతంలో 2014-18లో మేము పోటీ చేయలేదు. ఈసారి 100కి 100% పోటీ చేస్తుందని మీ ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా కుత్బుల్లాపూర్లో పెద్ద ఎత్తున మాకు సభ్యత్వం ఉంది. అన్ని విధాలా మేము ప్రజలలో ఉన్నాం. అనేక సార్లు సమస్యలు వచ్చినప్పుడు కుత్బుల్లాపూర్ నందగిరి సతీష్ ఇక్కడ సమస్యల మీద పోరాటం చేస్తున్నాడు గత 10 ఏళ్ల నుంచి. మేము ఈసారి అవకాశం వస్తే మాత్రం మేమందరం ఒకే నిర్ణయం, సతీష్ గారిని ఇక్కడ బలపరచాలని మేము కోరుకుంటున్నాం.